ఏమైందిరా నీకు? ఎందుకు దుప్పటి కప్పుకుని పడుకున్నావు?
బానే ఉన్నాను బామ్మ.
రేషన్ కార్డు ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. రాను రాను నా కళ్ళు కూడా సరిగా కనపట్టలేదు. నీ పక్కన ఎవరో పడుకున్నట్టు అనిపిస్తుందిరా నాకు.
మీ బామ్మ మనల్ని ఇలా చూస్తే ఏమై ఉండేదో.
పెళ్ళయి ఉండేది.
చాలే ఊరుకో. నా నొదులు నేను వెళ్ళాలి.
అయితే ఓ ముద్దు చెల్లు, నేనే వదిలేస్తాను.
అదేం కుదరదు, ముందు నా చున్నీ వదులు.
ఏయ్, కనీసం టీ అయినా ఇచ్చేలవే.
బామ్మ కంటి పడితే చంపేస్తుంది.
బామ్మ రావడానికి లేట్ అవుతుంది, నువ్వు టీ పెట్టు.
పెట్టేదాకా వదిలేలేవు.
నడుం పట్టేసే పిల్ల, ఎడి తిరుగు. నడుం పట్టేసిందని పద్దాకా వచ్చేది ఎందుకేనా? ఏ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
రే మావా,
ఇదేంటి వేడొచ్చాడు? ఏంటమ్మా నువ్వు పద్దాక నడుం పట్టేసిందని వస్తావు? పనిచేసేటప్పుడు జాగ్రత్తగా చెయ్యి. రే మనోడా, త్వరగా వెళ్ళి వేపాకులు పట్టరారా.
ఆయన ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, అన్నయ్యకంతా తెలుసు.
ఏంటి ముసలి ఈ నాటకాలు అవసరమా? వాళ్ళిద్దరూ కలిసి కేరళ వరకు వచ్చారు, ఇప్పుడు నా నుంచి దాచాలని చూస్తాను. సరే రారా, వచ్చి తూర్పు తిరిగి నుంచో. ఇదిగో చెల్లెమా, వెళ్ళి ఆ తాంబూలం తీసుకురా.
ఇప్పుడు నాకెందుకురా ఇవన్నీ?
నాకెవరున్నారు చెప్పు, నువ్వే నా బామ్మవే, తీసుకో.